Welcome to Agmarks. Beejamrutham అనేది విత్తన శుద్ధి కోసం ఉపయోగించే సులభమైన సేంద్రియ ద్రావణం. దీన్ని ప్రధానంగా గోమూత్రం, గోమయం, సున్నం వంటి సహజ పదార్థాలతో తయారు చేస్తారు. విత్తనాలను నాటే ముందు ఈ ద్రావణంలో ముంచి విత్తినప్పుడు విత్తనాలపై ఉన్న హానికరమైన సూక్ష్మజీవులు నశించి ఆరోగ్యకరమైన మొలకలు వస్తాయి. దీనివల్ల మొక్కలు ఆరోగ్యంగా పెరిగి మంచి దిగుబడిని ఇస్తాయి. అంతేకాకుండా ఇది రసాయనిక మందులకు ప్రత్యామ్నాయంగా సహజంగా తయారవుతుంది మరియు ఖర్చు తక్కువగా ఉంటుంది. beejamrutham వాడటం వల్ల రైతులు ఎక్కువ ఖర్చు చేయాల్సిన అవసరం లేకుండా విత్తనాల దశలోనే తెగుళ్ళు మరియు పురుగుల సమస్యలను తగ్గించవచ్చు. ఇప్పుడు ఈ వీడియోలో మనం beejamrutham యొక్క తయారీ విధానం మరియు ఉపయోగాల గురించి తెలుసుకుందాం. beejamrutham తయారీకి నీరు 20 లీటర్లు, దేశీ ఆవు మూత్రం 5 లీటర్లు, దేశీ ఆవు పేడ 5 కిలోలు, పొడి సున్నం 50 గ్రాములు, పొలం గట్టు మన్ను, దోసెడు అవసరమవుతాయి. ముందుగా దీని తయారీకి దేశీ ఆవు పేడను ఒక పల్చటి గుడ్డలో మూటకట్టి 20 లీటర్ల నీరు ఉన్న తొట్టిలో 12 గంటల పాటు నానబెట్టాలి. అదే సమయంలో 1 లీటరు నీటిలో 50 గ్రాముల సున్నంను కలిపి రాత్రంతా అలాగే ఉంచాలి. రెండో రోజు ఉదయాన్నే నానబెట్టిన పేడ మూటను చేత్తో బాగా పిండి వచ్చిన సారాన్ని నీటి తొట్టెలో కలపాలి. ఆపై పొలం గట్టు మన్నును వేసి కర్రతో కుడివైపు బాగా కలపాలి. అనంతరం 5 లీటర్ల దేశీ ఆవు మూత్రం మరియు సున్నపు నీటిని కూడా ఈ మిశ్రమంలో వేసి మళ్ళీ బాగా కలపాలి. ఇలా తయారైన బీజామృతాన్ని 12 గంటల పాటు అలాగే ఉంచి తరువాత వాడుకోవాలి. దీన్ని తయారు చేసిన 48 గంటల లోపు వాడుకుంటే మంచి ఫలితాలు పొందవచ్చు. బీజామృతంతో విత్తన శుద్ధి చేయటానికి ముందుగా విత్తనాలను నేలపై లేదా గోనె సంచిపై పలుచగా పోసుకొని వాటిపై ఈ ద్రావణాన్ని బాగా తడిచే విధంగా చల్లటం లేదా విత్తనాల్ని ఒక మూటలో కట్టి బీజామృతంలో అరగంట పాటు ముంచి ఉంచి ఆ తర్వాత వాటిని నీడలో ఆరబెట్టి వెంటనే పొలంలో నాటుకోవాలి. అలాగే మొక్కల వేర్లను కూడా ఈ ద్రావణంలో ముంచి నాటితే మంచి ఫలితాలను పొందవచ్చు. ఇక దీని తయారీకి చాలా తక్కువ సమయం అవసరమవటంతో పాటు విత్తనాలు త్వరగా మరియు ఎక్కువ సంఖ్యలో మొలకెత్తడానికి ఇది సహాయపడుతుంది. అంతేకాకుండా ఇది విత్తనాల ద్వారా వచ్చే తెగుళ్లను మరియు నేల ద్వారా వచ్చే వ్యాధులను అరికట్టి మొక్కలు ఆరోగ్యంగా పెరిగేలా చేస్తుంది. అలాగే ఇది మొక్కల వేర్లు మరియు కాండం అభివృద్ధి చెందేలా చేసి కీటకాలు లేదా ఫంగస్ దాడి నుండి మొక్కలను సమర్థవంతంగా రక్షిస్తుంది. ఇక దీని తయారీలో కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించాలి. beejamrutham తయారీకి ఉపయోగించే గోమూత్రం మరియు పేడ దేశీ ఆవు నుంచి సేకరించాలి. ఎందుకంటే దేశీ ఆవు ఉత్పత్తుల్లో సూక్ష్మజీవులు మరియు పోషకాలు చాలా సమృద్ధిగా ఉంటాయి. మిశ్రమాన్ని కలపటానికి ప్లాస్టిక్ లేదా మట్టితో తయారైన పాత్రలే ఉపయోగించాలి. ఎందుకంటే మెటల్ పాత్రలు వాడటం వల్ల సూక్ష్మజీవులు చనిపోయే ప్రమాదం ఉంటుంది. ఇక ఈ మిశ్రమాన్ని కలుపుతున్నప్పుడు కర్రను ఎడమవైపు కాకుండా కుడివైపే తిప్పాలి. తయారైన బీజామృతాన్ని నీడలో నిల్వ ఉంచి 48 గంటలలోపు వాడితే మంచి ప్రయోజనాలు ఉంటాయి. లేకపోతే దీని ప్రభావం తగ్గిపోయే అవకాశం ఉంటుంది. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే beejamrutham అనేది విత్తన శుద్ధి కోసం ఉపయోగించే సేంద్రియ ద్రావణం. దీన్ని గోమూత్రం, గోమయం, సున్నం, నీరు మరియు పొలం గట్టు మన్ను వంటి సహజ పదార్థాలతో తయారు చేస్తారు. దీని తయారీకి దేశీ ఆవు పేడను ఒక పల్చటి గుడ్డలో మూటకట్టి 20 లీటర్లు నీరు ఉన్న తొట్టెలో 12 గంటల పాటు నానబెట్టాలి. తయారైన బీజామృతాన్ని 12 గంటల పాటు అలాగే ఉంచి తర్వాత వాడుకోవాలి. బీజామృతంను తయారు చేసిన 48 గంటల లోపు వాడుకుంటే మంచి ఫలితాలు పొందవచ్చు. beejamrutham తయారీకి ఉపయోగించే గోమూత్రం మరియు పేడ దేశీ ఆవు నుంచే సేకరించాలి. ఎందుకంటే దేశీ ఆవు ఉత్పత్తుల్లో సూక్ష్మజీవులు మరియు పోషకాలు చాలా సమృద్ధిగా ఉంటాయి. beejamrutham విత్తనాల ద్వారా వచ్చే తెగుళ్లను మరియు నేలలో ఉండే వ్యాధులను అరికట్టి మొక్కలు ఆరోగ్యంగా పెరగటానికి సహాయపడుతుంది. దీనివలన విత్తనాలు త్వరగా మొలకెత్తడంతో పాటు ఎక్కువ సంఖ్యలో మొలకలు వస్తాయి. ఇది మొక్కల వేర్లు మరియు కాండం అభివృద్ధి చెందేలా చేసి కీటకాలు లేదా ఫంగస్ దాడి నుండి మొక్కలను సమర్థవంతంగా రక్షిస్తుంది.